హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఈరోజు సింపుల్గా ఇంట్లోనే ఉండేవాటితోటే ఒక కప్పు బొంబాయి రవ్వతోటి మంచి రవ్వ బర్ఫీ 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ ఇది. ఇది ఎట్లా చేసుకోవాలో చూపిస్తారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అది ఎట్లా చేసుకోవాలో చూపిస్తారండి. అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా పాలు తీసుకోండి. తర్వాత అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు దాకా వాటర్ పోసేయండి. దాంట్లో పోసేసినాక స్టవ్ మీద పెట్టుకోండి. చిన్నగా సిమ్లో పెట్టుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 5-6 బాదం పలుకులు వేసేయండి. బాదం పలుకుల బదులు జీడిపప్పు కూడా తీసుకోవచ్చు. ఇది తీసుకున్న దాన్ని బాగా ఎంచుకున్న తర్వాత ఇట్లా మొత్తం దంచి పెట్టుకోండి. తర్వాత అదే స్టవ్ పైన అదే గిన్నెలతోటి ఒక ముప్పావు కప్పు దాకా నెయ్యి వేసుకొని ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం బాగా రోస్ట్ చేసుకోవాలి. అది మంచిగా సిమ్లో పెట్టి ఎంచుకోవాలండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అయితే సిమ్ము మీద పెట్టి ఎంచాలి, మంచి సువాసన వచ్చేదాకా ఎంచుకోండి రవ్వ. చూడండి, ఈ కలర్ అయిన తర్వాత మనం ఇందాక వేడి చేసుకున్న పాలని కొన్ని కొన్ని పోసుకుంటా బాగా కలుపుకోండి. ఒకసారి వేస్తే పొంగుతుంది, అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటా మొత్తం కలపాలి. మొత్తం పాలన్నీ పోసుకోండి, ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటా ఎంచుకోండి. రవ్వ ఎంత బాగా ఎంచితే బర్ఫీ అనేది అంత టేస్ట్ వస్తుంది. అందుకే మాడనీయొద్దు అస్సలు రవ్వని. తర్వాత చూసిరా మొత్తం పాలన్నీ పోసినాక పాలు ఇంకిపోయినాయి కదా. ఇంకిపోయిన తర్వాత దాంట్లోకి దంచి పెట్టుకున్న బాదం పలుకులు, తర్వాత ఒక ముప్పావు కప్పు దాకా చక్కెర వేసుకోండి. మీ అంటే స్వీట్నెస్కి తగ్గట్టు, మీరు ఎక్కువ కావాలంటే కొంచెం ఒక కప్పు దాకా వేసుకున్నా పర్లేదు. తర్వాత చక్కెర వేసిన తర్వాత దాని షైన్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, కలుపుతున్నా కదా, మొత్తం చక్కెర అంతా కలుపుతుంటే కొంచెం పలసగా అవుతుంది. అప్పుడు మనం కొంచెము టేస్ట్ కోసము కొంచెము ఎలాచి పౌడర్ వేసుకోండి. తర్వాత బాగా కలుపుకున్నాక ఇగో ఈ టెక్స్చర్ ఇట్లా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇంకా కలిపేసినాక ఒక 10 నిమిషాలకి అట్లా అయిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని నెయ్యి మొత్తం ఆ గిన్నెకి అప్లై చేసేయండి. తర్వాత అది ఇందాక రవ్వ బర్ఫీ మొత్తం అంతా ఈ గిన్నెలోకి స్ప్రెడ్ చేసుకోండి. మీ దగ్గర మౌల్స్ ఉంటే దాంట్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేక నేను టీ దీంట్లోకి వేసేసిన. తర్వాత ప్లేట్ మొత్తాన్ని ఒక ఈవెన్గా ఉన్న బౌల్ తోటి మంచిగా ప్రెస్ చేసుకొని దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి మొత్తము. చూడండి, అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇంకా మొత్తం ఆరిపోవాలి అది. నెయ్యి అప్లై చేసుకుంటే టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. తర్వాత చల్లబడిన తర్వాత మొత్తం చల్లారేదాకా పక్కకు పెట్టుదాం. చూడండి, మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇంకో గిన్నెలోకి ఇట్లా వెనకకు చేసేసి ఇట్లా తిప్పి పెట్టి ఇట్లా గట్టి కొడితే ఇట్లా పడిపోతుంది అది. తర్వాత చూసిర్రా, మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇట్లా పడిపోయిన దాన్ని షాక్ తీసుకొని మనకు నచ్చిన షేప్ లాగా కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా డైమండ్ షేప్లో కట్ చేద్దామని ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత ఇట్లయినా కట్ చేసుకోవచ్చు మీరు. తర్వాత ఇట్లా కట్ చేసినాక నేను అడ్డంలో కట్ చేసిన. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాక పెట్టినాం కదా, అయితే దానిపైకి గార్నిష్ కోసం నేను చిన్న బాదం పలుకులు పెడుతున్నా. నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ టేస్ట్ మాత్రం బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు దీని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. లైక్ చేస్తే తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you.